Hi, hello, welcome to LG TV. ఈ రోజు మనం ఎక్స్క్లూజివ్గా ప్రజాభవన్ రావడం జరిగింది. ప్రతి మంగళవారం, శుక్రవారం రోజు ప్రజాభవన్ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ప్రజల యొక్క సమస్యలను మా ఛానల్ ద్వారా ప్రజలకు చూపించే ప్రయత్నమే LG TV చేస్తుంది. ఇక్కడ చాలా మంది రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ సమస్య ఏంది, అసలు ఎందుకోసం ప్రజాభవన్ రావడం జరిగింది అనేది వాళ్ళ మాటలు తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క, అసలు ఏమైంది, మీ సమస్య ఏంది, అసలు మీ పేరేంది, ఎక్కడి నుంచి వచ్చారు?
ఫస్ట్ రేవంత్ రెడ్డి అన్నకి చాలా thanks చెప్పుకోవాలి. ఈ ప్రజావాణిలో అదే ఇంత ఈ అవకాశం కల్పించినందుకు ఇలా మీడియా ద్వారా వాటి ద్వారా ప్రతి ఒక్కరు అదే ఇంట్లోనే ఎవరికి చెప్పుకోవాలి ఏంటి, ఆ నాయకుల దగ్గరికి చెప్పుకుంటే వాళ్ళేమో డబ్బు తిని వాళ్ళ వాళ్ళకే సపోర్టు, పోలీస్ వాళ్ళు ఇలాంటి చేసి పెట్టారు. ఇలా ఒక రేవంత్ రెడ్డి అని ఒక సోషల్ మీడియా ద్వారా మాకు ఒక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మా గుండెల్లో ఉన్న బాధను చెప్పుకోవడానికని ఇలాంటి అవకాశం, ఇలాంటి ప్లేస్ అరేంజ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాము.
మీరు హ్యాపీ ఫీల్ అవుతారాక ప్రజాభవన్కి రావడము?
చాలా
ఇంతకుముందు గత 10 సంవత్సరాల్లో ఇప్పుడు కూడా ప్రజాభవన్ లేదు.
ఎప్పుడు రాలేదు. ఇంతకు ముందు కూడా నేను ఒక రేషన్ కార్డు కోసమని, డబుల్ బెడ్రూమ్ కోసమని వచ్చాను.
సాల్వ్ అయిందా?
సాల్వ్ అయ్యింది. L2 స్టేజ్లో ఉందమ్మా దీని మీది కూడా అని అన్నారు. ఇక్కడికి రావడం వల్ల కొంచెం అక్కడైతే కొంచెం అదే మాకు తెలియక మిస్గైడెన్స్ మరి ఏంటో తెలీదు, వాళ్ళు బాగానే చేస్తున్నారు. ఇక్కడికి రావడం వల్ల కొంచెం అయితే సమస్య అయితే సాల్వ్ అయ్యింది. ఇలాగా
ఇప్పుడు చెప్పండి అక్క, మీ పేరు ఏంది, మీ ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ సమస్య ఏంది అసలు?
నా పేరు ఈశ్వరి అండి, చింతల వెంకటేశ్వర నగర్ నుంచి వచ్చాను. మేమైతే ఒక ఆమె దగ్గర చీటీ వేసాం 2021 నుంచి కూడాను. ఒక 5 lakhs చీటీ ఒక 3 lakhs ఇంట్రెస్ట్కి ఇచ్చాము. ఇంట్రెస్ట్ ప్లస్ రిమైనింగ్ అమౌంట్ ఏ మంత్ ఎంత పెరిగితే అంతా కట్టుకుంటూ వచ్చేదాన్ని. అయితే కొంచెం ఇంటి దొంగలు ఉన్నారనే ఉద్దేశం మేము జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కూడా అందరమే ఆమె మనీ ఇస్తాను, ఈ రోజు ఇస్తాను, రేపు ఇస్తాను అని చెప్పుకుంటూ వచ్చేది. తర్వాత ఏమో ఇస్తానని చెప్పుకుంటూ వచ్చేది. ఒకరికొకరికి తెలియకుండానే మేనేజ్ చేసేవారు. పక్క వాళ్ళు కూడా అలాగే చెప్పేవారు. మేము వెళ్తే మీకేనమ్మా ఇవ్వాలి, ఇంకా ఎవరికి ఇచ్చేది లేదు అని పక్క వాళ్ళు కూడా అదే సపోర్ట్ చేసేవారు. సరే పక్క వాళ్ళు ఇలా చెప్తున్నారు కదా అనుకున్నాము. ఆమె ఇంట్లో రెంట్కుండే ఆమె ఇంట్లో ఒక ఆవిడ కూడా ఉండేది కండక్టర్ అని. ఆవిడ కూడా అనేదనమాట, నా జాబు శాలరీ రాగానే లోన్ పెట్టానే ఇస్తాలే అమ్మ అనగానే ఈమెకి ఎంత పెద్ద సపోర్ట్ ఉంది, ఎంత మంచిదో అని మేము కూడా అనుకున్నాము. ఇలాగే ఒకరికొకరికి తెలియకుండానే ఆమెతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్నోళ్ళు కూడా మేనేజ్ చేసేవారు, నీకు మాత్రమే నీకు మాత్రమే అని చెప్పేసి. అయితే ఈ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కూడా మేము ఫస్ట్ ఆమె ఒక 4 రోజులు ఫోను నాలుగో ఆమె ఏప్రిల్లో ఒకసారి వాళ్ళ ఇంట్లో కూడా పెద్ద పూజ జరిగింది. ధనాకర్షణ జనాకర్షణ కొన్ని పూజలు అయితే చేశారంట. ఆ ఇంటి పక్క వాళ్ళే కాబట్టి భవానీ వాళ్ళ సెకండ్ ఫాదర్ వాళ్ళ మదర్ రెండో మ్యారేజ్ చేసుకుంది, ఆయనే చేశారంట పూజ. ఇంకా పూజ చేసుకోవడమే చేసుకోవడం ఆమె అయితే ఇంట్లో నుంచి కనబడకుండా ఇంట్లో నుంచి ఫోన్ ఎత్తేది కాదనమాట. ఫోన్ ఎత్తకపోతేనే పక్కింటి వాళ్ళు అడిగితేనేమో వాళ్ళకి లిఫ్ట్ చేసేది, కావడి భవానీ వాళ్ళకి లిఫ్ట్ చేసేది ఫోన్ చుట్టుపక్కల వాళ్ళకి.
అయితే సాయంత్రం వస్తానన్నారు, రేపు మధ్యాహ్నం వస్తున్నారన్నారు అని చెప్పేసి అలాగా అందరూ గ్యాదర్ అయ్యామన్నమాట. ఒకేసారి ఇంతమంది అవగానే ఆశ్చర్యపోయాం, ఎంతమంది ఉన్నారు అబ్బా అని. అనగానే మీకెంత ఇవ్వాలి మీకెంత ఇవ్వాలి అని అంటే ఇంత ఇంత, మరి ఎప్పుడు వీళ్ళు ఎవరు చెప్పలేదు అంటే మీకు చెప్పినట్టు మాకు చెప్పారు అనగానే సరే అని జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కూడా అప్పుడు స్టార్టింగ్ అప్పుడు వెళ్ళిపోయాము 2024లో. పోతేనేమో అప్పుడు మమ్మల్ని రౌడీ షీటర్లు కూడా పంపించింది మా మీదకి. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది, రౌడీ షీటర్లు పంపించింది. కానీ పోలీస్ వాళ్ళు కూడా అక్కడ కూడా జీడిమెట్ల పోలీస్ వాళ్ళు కూడా రెస్పాన్స్ అనేది లేదు అక్కడ కూడాను. మళ్ళీ గల్లీ లీడర్కే ఫోన్ చేసి మీ గల్లీ నుంచి ఇలా వచ్చారండి బాధితులు, చీటీ బాధితులు అని చెప్పారు. చెప్పగానే వాళ్ళు మాకు కాల్ చేసి అమ్మ రండి రండి ఆమె రేపు వచ్చేస్తుంది అంటే పక్కింటి వాళ్ళు ఫోన్లు ఇచ్చేసింది ఎల్లుండి వచ్చి రండి రండి అని అంటే మళ్ళీ వెళ్ళిపోయాము. ఈలోగా వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఏం చేశారు, మా డబ్బులు కూడా పోయాయి అని చెప్పి ఒక పేపర్కి ఇచ్చుకొని పదండి అని చెప్పి వాళ్ళు జీడిమెట్లకు తీసుకొని పోయారు. పోయాము. పోతేనేమో జీడిమెట్లో సిఐ మల్లేశం సార్ కూడా ఏమన్నారంటే పోలీస్ కేసు అయితే పెడితే పెట్టండి కానీ కోర్టులు అంటే ఆటలు అంటే ఏం పోకండి, లాయర్లు డబ్బులు తినేస్తారు, మీకు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతాయి, అక్కడ వచ్చేది ఏమీ ఉండదు, మేము ఏమైనా ఆస్తులు ఉంటే చెప్పండి మాకు, మేము సెటిల్మెంట్లు అవి చేస్తామని చెప్పారు. తర్వాత
ఇప్పుడు చిట్టి ఎంత, ఆమె పేరేం పేరు అసలు?
ఆమె పేరు మేకల నాగమణి, మేకల నాగమణి. ఆమెకి ఇల్లు అది కూడా ఉంది, అపార్ట్మెంట్ కూడా ఉంది. అడగడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడైతే ఆమె అదే పారిపోయి ఇంద్రేశంలో ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
కానీ వాళ్ళ గల్లీ వాళ్ళు అయితే బాగానే ఉంటున్నారు. ఇలాగ గల్లీ లీడర్లు అందరూ ఎమ్మెల్యేల దగ్గరికి కూడా పోయాం మేము. వివేక గౌడ్ కూడా కేసు కోసం ట్రై చేసేవాడు, కానీ వివేక గౌడ్ వాళ్ళ రిలేటివే ఆమెకి హెల్ప్ చేస్తున్నాడు. ఆమెని పారిపోమనేది కూడా వాళ్ళే. ఆ గౌడ్ నాగదీప్ బాసుపల్లి నాగదీప్ గౌడ్ బీజేపీ మాజీ ప్రెసిడెంట్, పారిపోమనేది వాళ్ళే. నిన్నే ఆ మద్దతు కూడా ఉన్నారు, మద్దతు ఉన్నారు వివేక గౌడ్
ఆమెకు మద్దతు ఉన్నారు అనుకోవచ్చా? అసలు ఆమె సపోర్ట్ ఎవరు అసలు?
వాళ్ళ రిలేటివ్ మేనత్త కొడుకు ఆయన రవి గౌడ్ కూడా ఉన్నాడు, బాసుపల్లి నాగదీప్ గౌడ్ కూడా ఉన్నాడు, బాసుపల్లి నాగదీప్ గౌడ్ కూడా ఉన్నాడు.
అక్క మరి ఈ చిట్టి అనేది అవునన్న కాదన్నా ఊరు సమస్య అంటే మీ ఇంటి సమస్య లాగా అనుకో, ఇంత దూరం రావడానికి కారణం ఏంది అసలు? స్టేషన్కి వెళ్తే పట్టించుకోవట్లేదా? అసలు మీరు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళలేదా? అసలు ఊర్లో కూడా ప్రజాభవన్ పెడతారు, అక్కడ వెళ్ళి మీ సమస్య చెప్పలేదా? ఎంత దూరం రావాల్సిన అవసరం ఏముంది?
మాకు అక్కడికి వెళ్తున్నప్పటికీ కూడాను గల్లీ లీడర్ల ద్వారా పోవాలి కాబట్టి అక్కడ వరకు తీసుకెళ్తున్నారే కానీ వాళ్ళ చుట్టుపక్కలతోనే మాట్లాడిస్తున్నారు కానీ మాతో అయితే మాట్లాడిపించట్లేదు. ఎమ్మెల్యే దగ్గరికి కూడా తీసుకెళ్తున్నారు కానీ అక్కడ వరకు మమ్మల్ని తీసుకెళ్ళడం, వాళ్ళ లోపలికి వెళ్ళి బాధితులుగా మమ్మల్ని చూపించడం, లోపలికి వెళ్ళి వాళ్ళ క్రెడిట్ కొట్టుకుంటున్నారు.
అసలు ఈ ఫోటో అర్థం ఉద్దేశం ఏందన్న అసలు?
తర్వాత నేను వాళ్ళ ఇంట్లో కూడా సరే ఇంకా గల్లీ లీడర్ ఇంట్లో ఫస్ట్లో ఎవరు Madhukar Reddy president, TRS leader Madhukar Reddy ఇంట్లో రెంట్కుండేదాన్ని. ఆయన కూడా వాళ్ళందరితో పట్టించుకోవడం అంటే మనం కొంతమంది పోదాం పదండి అని చెప్పి నేను ఇలాగా జనాల్ని తరలించేదాన్ని, పద పోదాము మనకి ఎఫ్ఐఆర్ కాపీ ఏదో తీసుకుంటే పోతే పోయింది, ఆమెకే లక్షలు కట్టాము, ఒక లాయర్ని పెట్టుకుందాము ఏదో చేద్దాము. ఇంకో ఏదో యాక్ట్ గురించి కూడా చెప్పారనమాట.
పోలీస్ వాళ్ళు ఒక యాక్ట్ గురించి చెప్పాడు, మల్లేశం సిఐ మల్లేశం గారు చెప్పారు. ఏంటంటే ఆమె తెలివితేటలతో దోచుకుంది ఇన్ని కోట్లు, మీ తెలివి ఎక్కడ పోయింది, మీ తెలివి ఎక్కడ పోయింది అని కోర్టుకి కూడా ఆమె సపోర్ట్ చేస్తుంది కానీ మీకు ఎవరు సపోర్ట్ చెయ్యరు, మీకు ఆ డబ్బులు మిగిలాయి అనుకోండి, మీరు కోర్టులు అంటే ఆటలు అంటే తిరక్కండి అని అన్నారు. తర్వాత అపార్ట్మెంట్ ఏదో అమ్మేసి ఇస్తామని చెప్పారు. లోపల లోపల వాళ్ళ వాళ్ళకే అక్కడ కొంతమంది కార్పొరేటర్ సపోర్ట్ అది ఉంది, ఆమెను పిలిపించుకొని ఆ ఇల్లు ఆ బిల్డింగ్ లో ఉన్న వాళ్ళకే అమ్మేశారు. ఇలాగ అమ్మేశారు. తెలియకుండానే కూడా ఒకరికి తెలియకుండా ఒకరికి అగ్రిమెంట్లు కూడా చేసేసింది. మాకు చేసింది, ఇంకొక అంకులకి చేసింది. మాకు అవన్నీ కాదమ్మా, మాకు డబ్బులే కావాలమ్మా, మాకు నీ అన్ని కాగితాలు కాదు మాకు, మేమైతే ఇల్లు మీద ఎప్పుడు లేదు. సరే మేము కూడా ఏదైనా ఇల్లు ఏమైనా కొనుక్కుందామా ఆ డబ్బులు ఇస్తే అనుకొని నేను ఇంకా ఇంటి దొంగలు ఉన్నారనే ఉద్దేశంతో సరేలే ఆమె ఎప్పటికైనా వస్తుంది, కేసు అనేది ఒక ప్లాన్గా వేశారు. కేసు అంటే కోర్టులు అంటే పోతారు అందరూను, తర్వాత వచ్చి గల్లీ వాళ్ళ వరకు సాల్వ్ చేసుకోవచ్చు అనుకున్నారు. కానీ మనిషి ఉన్నంతసేపు మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆ గల్లీ వాళ్ళు ఏ ఒక్కరు కూడా అనేవారు కాదు, ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే ఆమె పోయిందో ఏదో ఒక న్యూస్ పేపర్ ద్వారా ఇచ్చుకున్నారు అంతే, వాళ్ళు ఇచ్చుకున్నారు. తర్వాత ఈఓడబ్ల్యూ కూడా పోయాము, ఈఓడబ్ల్యూలో కూడా కేసు ఫైల్ చేసామే కానీ అక్కడ కూడా సిపి వరకు కూడా మమ్మల్ని రానిచ్చేవారు కాదు, వాళ్ళే పోయి మాట్లాడుకునేవారు పోలీస్ వాళ్ళు కూడాను. బయట వాళ్ళు ఇంతమంది మోసపోయారు అనేది అది ఒక చెప్పుకోవడానికి ఇది, కానీ చుట్టుపక్కల బయట వాళ్ళే మీ ఇంటి ముందు నుంచి ఇంతమంది వస్తున్నారు కదా మీరు తెలుసుకోలేదా అని వాళ్ళు అడగాలి. కానీ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, ఏ ఇన్ఫర్మేషన్ అయినా వాళ్ళకే చెప్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు, ట్రేస్ చేసి కూడా వాళ్ళ ఇల్లులో అడ్రస్లు చూపిస్తున్నారు. వాళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు. ఐపీ కూడా ఆ ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళ వరకు మాత్రమే పెట్టారు. ఇంకొక 20 మంది ఉంటామా, 20 మందిలో పెట్టలేదు మమ్మల్ని. ఐపీలు కూడా వాళ్ళకే పెట్టారు, ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ వరకును. ప్రతాప్ గౌడ్ దగ్గరికి కూడా పోయాము. మరి ఇగో ఎలాగంటే ఎఫ్ఐఆర్ కాపీ కూడా లేదు. మేము ఎవరినైనా ఎక్కడికైనా పోవాలంటే ఎఫ్ఐఆర్ కాపీ అడుగుతున్నారు. మేము ఇందులో అంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారే కానీ ఎఫ్ఐఆర్ కాపీ అనేది ఉంటుందని కూడా ఎవ్వరికీ తెలియదు. ఎఫ్ఐఆర్ కాపీ కలెక్ట్ చేసుకోవాలి తీసుకోవాలని కూడా ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎవ్వరికీ తెలియదు. అయితే నేను ఆ ఇంట్లో నాగమణి వాళ్ళ ఇంట్లో అయితే పోవడం జరిగింది. అక్కడ ఒక గోపాల్ రెడ్డి అంకుల్ ద్వారా కూడా అడిగాను ఆయన్ని కూడా. ఆయన కూడా 3,60,000 తీసుకున్నాడు, ఇంటికి అగ్రిమెంట్ అది చేసుకున్నాడు, అంతా ఉంది లీగల్ గానే అంకుల్కి కూడా. మాకు కూడా అన్ని ఇచ్చింది. రేపిస్తాను వెళ్ళండి.
పేపర్లో ఉన్న ఉద్దేశం ఏంది అసలు? అంటే ఏం జరిగింది ఇక్కడ?
మమ్మల్ని ఏమొచ్చి ఇంట్లో నుంచి మమ్మల్ని ఏమొచ్చి అదే ఈడ్చి ఈడ్చి కొట్టారండి. ఫస్ట్ అయితే మమ్మల్ని కొట్టారు.
మిమ్మల్ని కొట్టారా? ఎవరు ఎంత రౌడీలా అంతా
ఇదంతా నాగమణి రౌడీ షీటర్స్ ఇంటి పక్కన ఉంటారు కదా, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ మమ్మల్ని కొట్టించింది.
కొట్టించారు? చిట్టులు అడగడం పాపం అయిందా?
చీటీలు డబ్బులు ఇచ్చుకొని కొట్టించుకోవడం
డబ్బులు తీసుకొని మోసం చేసి కూడా మళ్ళీ రౌడీ షీట్తో మిమ్మల్ని దాడి చేస్తుంది నాగమణి అన్నమాట.
కొట్టించింది.
ఓకే, నెక్స్ట్ ఏందాక నెక్స్ట్ ఫోటో.
వీళ్ళు కూడా ఇవ్వండి చీటీలు ఆమె ఈమె.
వీళ్ళంతా ఎవరు?
ఇక ఇది చీటీలు ఆమె మేకల నాగమణి.
ఈమె పేరు మేకల నాగమణి. మేకల నాగమణి ఇది వాళ్ళ ఆయన.
ఎవరు మేకల నాగమణి ఎవరు దీంట్లో?
ఇక మేకల నాగమణి ఈమె ఇది వాళ్ళ తమ్ముడు.
ఈమె. ఓకే.
వీళ్ళ కొడుకు కూడా కలెక్షన్కి వచ్చేవాడు మణి హర్ష.
ఓకే.
MGIT కాలేజీలో చదువుతున్నాడు, బీటెక్ ఈయన. విష్ణువర్ధన్ అనే అబ్బాయి ఉంటాడు, ఇవి అబ్బాయి కూడాను. అయితేనేమొచ్చి ఒక రోజు సెప్టెంబర్లో నాగమున్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు, వాళ్ళ సొంత ఇంటికి వచ్చాడు. నైట్ 12 o'clockకి ఆ టైంలో వచ్చాడు. అయితే నాకు ఒక ఆంటీ కాల్ చేసి చెప్పింది, అమ్మ చూడు పైకి కావడి భవానీ అత్తిలి లక్ష్మి వాళ్ళు టార్చ్ లైట్ వేసుకొని పైకి వెళ్తున్నారు అని అంటేనేమో చూశాను. చూసి నేను బయట వాళ్ళు వీళ్ళందరికీ కాల్ చేశాను, వచ్చాడు ఇలాగ రండి అని చెప్పేసి. అంటే దొడ్డుదారిన వీళ్ళు ఏమాత్రం పక్కింటి వాళ్ళు లాక్ వేసుకున్నారు, మెయిన్ డోర్ లో పోలీసు వాళ్ళు సీజ్ చేసుకున్నారు. ఏమని ఇచ్చేస్తుంది ఏంటో చూడనంటే చూసి నేను వీళ్ళందరినీ కాల్ చేసి పిలుచుకుంటే కానీ వచ్చేసారు. వీళ్ళందరూ బయట వాళ్ళు కూడా గల్లీ వాళ్ళు కూడా వచ్చారు. వచ్చినాకేమొచ్చి వచ్చారు. వచ్చి రాగానే మీరు ఇంద్రేశంలో మంచి లగ్జరీగా బాగానే బతుకుతున్నారు, మీ పిల్లలు కూడా బాగానే చదివిస్తున్నారు, మీరు బాగానే ఉంటున్నారు, మరి అంత డబ్బులు ఎలాగొస్తున్నాయి అంకుల్, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి, మీ ఫోన్ పే చూపించండి అని అనేసరికి నువ్వు ఓపెన్ ఆడేమని ఇస్తాడమ్మా ఒకసారి తీసుకొని చూడమ్మా అని అన్నారు. అంటేనేమో నేను తీసుకుంటేసరికి లాక్ చెప్పు చెప్పంటే లాక్ చెప్పేసరికి బాస్పల్లి నాగదీప్ గౌడ్ అని ఆయన వచ్చి ఫోన్ గుంజుకొని ఆ కావిడి భవానీకి ఇచ్చేసాడు. కావిడి భవానీ అని ఆవిడకి ఇచ్చేసాడు. ఆ మనీ ప్రూఫ్స్ అవి కూడా చూడకుంటాను. తర్వాత ఆయన బ్యాగ్ లో కూడా కొన్ని ఏవో చెక్కులు లాంటివి అలాంటివి ఏవో కొన్ని స్టూడియో లాంటివి ఉన్నాయి. ఆ బాస్పల్లి నాగదీప్ గౌడ పోలీస్ వాళ్ళకి కాల్ చేశాడు, వచ్చాడు. వస్తే పోలీస్ వాళ్ళు ఆయన సొంత ఇంటికి ఆయన వచ్చాడంటే ఉండేయండి, మేము ఆయన ఇస్తారు అనే మాటతో మేము బతికేస్తాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఉండేయండి అని మేము కూడా అన్నాం. ఆయనే కదా వచ్చాడు అని అన్నాము. అయినప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు అక్క? ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర రావడం జరిగింది కాబట్టి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటి మమ్మల్ని అయితే రోడ్ల మీద ఈడ్చి ఈడ్చి కొట్టారండి. ఆ ముందు ఆ ఇంట్లోకి అయితే కొద్ది రోజులు ఇలా టార్చర్ పెట్టడం వల్ల మా తమ్ముని పెట్టాము. తర్వాత ఏమొచ్చి నా సామాను ముందు అనేసి సామాను కోసం లాక్ అయితే వేసుకున్నాను. మనిషి ఉండగా ఇంకొక మనిషిని ఎలా పెడతారు? అయితే అలా పోలీస్ వాళ్ళు కాల్ చేస్తారమ్మా లాక్ ఇచ్చేసి రండి అని నేను మొత్తం జరిగిన విషయం కూడా చెప్పానండి. వాళ్ళ ఇంటి దొంగలండి, వాళ్ళ మంచోళ్ళు కాదండి ఇలా అని కూడా చెప్పాను నేను. చెప్పినప్పటికీ కూడాను ఒక కీసు కూడా షాప్ ఆంటీ దగ్గర ఉంటుంది, కొన్ని కావాలంటే తీసుకోండి, నేను ఆ ఫోన్ ప్రూఫ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి EOWలో కంప్లైంట్ చేస్తామని ఒక నలుగురు ఐదుగురు పోయామని చెప్పేసి ఇల్లు గురించి కూడా నేను ఉంటున్నానని చెప్పేసి వాళ్ళు మా మీద పెట్టారు సార్ అని చెప్పాను. కావాలంటే కీస్ అయితే మీరు మాకు టైం అయితే ఇవ్వండి సామాను అది పట్టుకెళ్ళిపోవడానికి, మరి కీస్ అయితే అక్కడ ఉన్నదని కూడా చెప్పాము. చెప్పినప్పుడు కూడా మేము వెళ్ళాం కూడా. పోలీస్ వాళ్ళు అన్నారు, అమ్మ నువ్వు ఆ గల్లీలో దానివే కదమ్మా, నీకెందుకు ఒకసారి మీ ఆయన తీసుకొని పోలే ఫ్రెండ్స్ని తీసుకొని పో అన్నారు. మా ఆయన తీసుకొని పోయాము. పోయేసరికి పోలీస్ వాళ్ళు కాన్ఫరెన్స్ తో ఫోన్లో మాట్లాడుకుంటూనే పోయాము. పోవడమే పోవడం బైక్ మీద ఉండగానే మా హస్బెండ్ ఏమో చీటీల వ్యాపారి దాసరి రమ వాళ్ళ హస్బెండ్ ఇంటిలో నుంచి దట్టమైన కర్ర తీసుకొచ్చి చేతి మీద కొట్టాడు.
మీ హస్బెండ్
మా హస్బెండ్. మా బాబు బండి మీద ముందు కూర్చున్నాడు. అదే ఆ తల మీద పగులుంటే ఏంటి సార్ పరిస్థితి?
కొట్టాడు.
అంటే మిమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవరు లేరా? మీకు
ఎవ్వరు లేరు అక్కడ. ఆఖరి ప్రెసిడెంట్ కూడా వాళ్ళ సపోర్టే. నాగమణి లాస్ అయిపోయింది, ఆమె దగ్గర అమౌంట్ లేదు, మీరు ఈ గల్లీలో ఇంకా కనబడొద్దు, రావద్దు అని బాస్పల్లి నాగదీప్ కూడా మళ్ళీ మాకే, మీరు ఇంకోసారి వెళ్ళి తెల్లార్లు స్తంభానికి వేసి కట్టి కొట్టండి, ఎవడొస్తాడో నేను చూసుకుంటానని పోలీసు వాళ్ళ ముందే అన్నాడు.
మిమ్మల్ని కట్టే
కట్టేమని నన్ను మా హస్బెండ్ కట్టేసి కొట్టేమని బాస్పల్లి నాగదీప్ గౌడు చెప్తున్నాడు. రమ అని ఆవిడ మా హస్బెండ్ ఫిల్ట్ పట్టుకుంది. భవాని కావడి భవాని ఏమొచ్చి మా హస్బెండ్ బైక్ కేసు లాక్కుంది. నేను మా హస్బెండ్తో మీకేం పని, మీరు బైక్ లాక్కోవాల్సిన పని ఏమొచ్చింది అంటే, మీకు ఇక్కడ ఏం పని అంటే మేము ఎవరో మీకు తెలియదా, మేము ఎవరో మీకు తెలియదా అని నేను అడిగాను. నేను అడిగేసరికి నన్ను జుట్టు పట్టుకొని నేల మీద వేసి కాలుతో తన్ని మొక్క మీద ఉమ్మూసి మాలంజ నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి కొట్టారు. మా హస్బెండ్ కూడా ప్రాణరక్షణ కోసం పారిపోతూ ఉంటే మా హస్బెండ్ని కూడా కొంతమంది ఒక 10 మంది అక్కడి నుంచోబెట్టి కర్రలతో దాడి చేశారు. నాదేమో రెంట కట్టమని 3 తులాల పుస్తుల తాడు గుంజేసుకున్నాడు అత్తిలి సాయిరెడ్డి. 3 తులాల పుస్తుల తాడు గుంజేసుకున్నాడు. కత్తి పట్టుకొని వచ్చాడు. ఇంకొకసారి గల్లీలోకి వచ్చావంటే నరికి చంపుతానని అన్నాడు అత్తిలి సాయిరెడ్డి. ఉమా కూడా ఉమా వాళ్ళు కూడా ముఖం మీద ఉమ్మూసి ఉమా మమ్మల్ని కొట్టిన వాళ్ళు ఉమా, అత్తిలి సాయిరెడ్డి, కావడి భవాని, దాసరి చీటీల వ్యాపారి దాసరి రమ, వాళ్ళ కొడుకు దాసరి దినేష్, వాళ్ళ హస్బెండ్ దాసరి రామకృష్ణ, పీతల రవి గౌడు, నర్సయ్య గౌడు, దొనకేన నర్సయ్య గౌడు, దినేషు, పుష్పేషు, వీళ్ళంతా 9 మంది మమ్మల్ని కొట్టారు. అయితే మేమైతే మాత్రం జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో కేసు ఫైల్ చేయలేదు. తర్వాత వాళ్ళు కూడా మా ఫోన్లో అవి గుంజుకొని మీ దగ్గర సీసీ, మీ దగ్గర ఏమైనా ఫోన్ రికార్డులు అవి ఉన్నోళ్ళమే ఇద్దరు, వాళ్ళేమో ఒక 20 మంది వరకు ఉంటారు. గ్రూప్ ఆఫ్ పీపుల్ అటాక్ చేశారు. వాళ్ళు కూడా మా ఫోన్లు గుంజుకొని మీరు పెద్దవాళ్ళతో స్థితి స్థాయి హోదా చూసుకోవాలి, కేసు పెట్టాలి అనుకుంటే అని మల్లేశం సార్ కూడా మా ఫోన్లు గుంజుకొని మా ఐడి ప్రూఫ్స్ అవి గుంజుకొని కేసు ఫైల్ చేయలేదు. తర్వాత డీసీపీ ఆఫీస్ కూడా పోయాము. డీసీపీ ఆఫీస్ కూడా పోతేనేమో చెయ్యిరిగిపోయింది, వాళ్ళ హస్బెండ్ కన్ను పోయింది, ఫేస్ అంతా రూపురేఖలు లేవు ఆయనకి, మీరు ఎందుకు ఫైల్ చేయరు, కేసు ఎందుకు ఫైల్ చేయరు అన్నారు. తర్వాత ఆయన కూడా మీ వైపు ఎవరైనా వచ్చారా అంటే లేదు సార్, ఎవరిని ఇన్వాల్వ్ చెయ్యలేదు, ఆల్రెడీ వచ్చారు కానీ బెదిరించి పంపించేశారని కూడా చెప్పాము. అంటే ఎవరు లేరు అని అంటే పోలీస్ వ్యవస్థ కూడా శాంతి భద్రతలు కాపాడే పోలీసు వ్యవస్థ కూడా రౌడీయిజమే అయిపోతుంది సార్. అందుకే ఈ పోలీస్ వ్యవస్థలు కూడా ఎన్నో ఈ రేవంత్ రెడ్డి అన్న వచ్చినాక ఎన్నో అక్రమ కట్టడాలు కూడా కులగొట్టాడు. ఇలాంటి వ్యవస్థలు కూడా మార్పు చేకూరుస్తాడని చెప్పి ఇలాంటి విషయాలు కూడా అసెంబ్లీలో చర్చిస్తారని అన్న దగ్గరకు వచ్చి ఒక మా సమస్య అనేది చెప్పుకుంటున్నాము. ప్రతి ఒక్కరు తిని తినక దాచుకున్న డబ్బులు అవన్నీ ఏదో కొద్దో గొప్ప ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బ్రతకడానికి వచ్చి ఇల్లులు కట్టుకుంటూ సగం తినుకుంటూ కొంచెం ఇలా చేస్తే ఆ గల్లీ లీడర్లు కొంతమంది చిల్లర పొలిటికల్ లీడర్స్ ఇలా అయితే మాత్రం చేస్తున్నారు.
మమ్మల్ని చాలా ఘోరాతి ఘోరంగా మా హస్బెండ్ కట్టి పట్టుకొని ఘోరాతి ఘోరంగా ఒక గొడ్డును కొట్టినట్టు ఒకటే చెయ్యి అది ఫుల్ ఒక్క గొడ్డును కొట్టినట్టు కొట్టారు. మా పిల్లోడు చేతులెట్టి దండం పెడుతున్నా సరే వదలండి మా మమ్మీని, వదలండి మా డాడీని అన్నప్పటికీ కూడా ఎవరు వదలలే. మా ఫోన్లు గుంజుకొని మరి కొట్టారు. మా ఫోన్లు గుంజుకొని కులం పూర్తి ద్వేషించి కాలుతో తన్ని ముఖం మీద ఉమ్మి మా హస్బెండ్ అయితే మాత్రం ఒక గొడ్డును కొట్టి పిడిగుద్దులు గుద్ది, కడుపుల్లో గుద్ది, మక్కల్లో గుద్ది, చెస్ట్ మీద గుద్ది, ఫేస్ అంతా మళ్ళీ ఆ తర్వాత మాకు మా చుట్టాలు ఎవరికైనా కాల్ చేసిన వాళ్ళకి పిలిపించుకుంటానంటే ఫోన్ ఇస్తే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో ఉండమ్మా వస్తున్నామని గంట వరకు చేశారు సార్. గంట వరకు కూడా రాలేదు. గంట వరకు దాడి అయితే జరిగింది మా మీద. ఇంకా కొద్దిగా ఉంటే మాత్రం ప్రాణం పోయి, ఈరోజు ప్రాణం ఉంది కాబట్టి మేము వచ్చి ఇక్కడ చెప్పుకోగలుగుతాం. అదే ప్రాణం పోతే ఆ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? ఆఖరి కేసు కూడా ఫైల్ అయినాక ఉండండి, కేసు కూడా ఫైల్ అయినాక కూడాను ఏసీపీ ఏమొచ్చి మా తరపున ఇన్వెస్టిగేషన్కి వచ్చి మమ్మల్ని ఏమో అమ్మ మీరు ఇంటి దగ్గర ఉన్నారా, మేము ఇన్వెస్టిగేషన్కి వస్తున్నామని అంటే ఆ ఉన్నాం సార్ అని చెప్తేనేమో ఓ వెళ్ళాము. ఆ చింతల వెంకటేశ్వర నగర్ ఎక్కడైతే మేకమల నాగమణి ఇంటి దగ్గర దాడి జరిగిందో అక్కడికి పోయాము. పోయి ఆ 10 మంది దాడి చేశారు కదా మా మీద. వాళ్ళు ప్లస్ బాసుపల్లి నాగదీప్ గౌడ్ బీజేపీ మాజీ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు. పెద్ద రాత్రి ఏమో పెద్ద రౌడీయిజం చేశాడు. స్తంభాల కేసు కొట్టండి ఎవడొస్తాడో నేను చూసుకుంటానని చెప్పి అందరికీ చెప్పాడు. ఈ కావడి భవానీ కూడా నేను ఇటువైపు వచ్చారంటే కాళ్ళు ఎరగదంతాను అన్నది. ఆయన వచ్చేసరికి వాళ్ళేమో ఏసీపీ వాళ్ళు వచ్చారు. వచ్చాక ఈ 10 మందిలో ఈ 10 మంది కొట్టిన వాళ్ళు 10 మందిని పిలిచి ఈలో 10 మందిలో ఒక్కరితో చెప్పించి నేను మిమ్మల్ని కొట్టామని, ఈ దెబ్బలన్నీ వాళ్ళ వల్ల అయ్యాయని చెప్పించాను సార్. కొట్టిన వాళ్ళు ఎలా చెప్తారు సార్, ఇక్కడ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయని నైట్ మీ పోలీస్ వాళ్ళే కదా అన్నారు, చూస్తామన్నారు. నా పుస్తల తాడు కూడా పోయిందంటే ఎదురుపెట్టి ఇస్తామని అన్నారు కదా సార్. ఇప్పుడేంటి ఈ మాట అని అంటేనేమొచ్చి వాళ్ళు మంచోళ్ళు కాబట్టి కొట్టు వదిలేశారు, ఆ గాయాలతో సరిపెట్టారు. ఇంకొకరు అయితే ఇంకొక మీలాంటి వాళ్ళు ఎంకరేజ్మెంట్ చూసేసారు, నైట్ వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు చూస్తే మాకు ఇలా చేశారు, ఇప్పుడేమో మిమ్మల్ని చూసి ఇంకా అది కూడా చేస్తారు, మీతోని చూసే వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారని కూడా చెప్తేనేమో నాను దీనికి ఇలా కాదు థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేయాలి, దీనికి ఇలా కాదని చెప్పి మీదకి వచ్చాడు. మా హస్బెండ్ ఇంక ఈయన తను చూసుకొని ఏమైనా చేస్తారు, ఉన్నది ఇద్దరమే అని చెప్పేసి నన్ను ముందుకు లాగారు. పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్ళిపోయి మమ్మల్ని ఏమో కొట్టలేదు తిట్టలేదు అని చెప్పి కొన్ని రాయించేసి ఇంట్లో నుంచి సామాను కూడా పట్టుకెళ్ళలేరని చెప్పి మా ఐడి ప్రూఫ్స్ ఇవన్నీ తీసుకొని కోర్టులో నువ్వు పలుకొచ్చినాక నీకు ఇవన్నీ ఇస్తామని చెప్పేసి మమ్మల్ని చేసి కోర్టులో పలికిచ్చి వచ్చే పలకమన్నారు. కోర్టులో ఉన్నోళ్ళు కూడా మా మనుషులే మా వాళ్ళే అని చెప్పారు సార్. వాళ్ళు బుజ్జగించినట్టే మాట్లాడతారు జడ్జిలు అని చెప్పారు. మాకు కేసుల కోసం అవగాహన లేదు, ఇలా బెదిరించి అయితే తీపిచ్చేశారు. ఆ బాస్పల్లి నాగదీప్ గౌడ్ కూడా ఏరియాలో నీకు ఇల్లు దొరకనివ్వకుండా చేస్తా, సామాను కూడా కదలనివ్వను అని చెప్పి బెదిరించాడు. బెదిరించి ఇలా కేసు అయితే తీపిచ్చేశారు. మళ్ళీ నేనేమొచ్చి ఒక దళిత స్త్రీశక్తి మేడం నన్ను కాంటాక్ట్ చేసింది. నేను మేడం నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అవి చూపించాను, ఎమ్మెల్సీ రిపోర్ట్స్ అవన్నీ. పోలీస్ వాళ్ళ వల్లే మా ఎస్సీ ఎస్టీ చట్టాలు కూడా అణగారిపోవడానికి కారణాలు ఈ కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు, ఆ తర్వాత ఈ పోలీసు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల అని కూడా చెప్పి మళ్ళీ ప్రతి ఒక్క పోలీస్కి కూడాను హనుమంతరావు బాలనగర్ ఏసీపీ హనుమంతరావు గారికి, మా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ సీఎం మల్లేశం గారికి, రాజశేఖర్ రెడ్డి కూడాను నన్ను చాలా ఫోర్స్ఫుల్గా అయితే మాత్రం బెదిరించి మాత్రం వీళ్ళందరి వైపు ఇంతమంది ఉన్నారు, ఆ 10 మందితో 10 కేసులు పెట్టిస్తాను, 10 మందితో 10 కేసులు పెట్టిస్తాను, బాస్పల్లి నాగదీప్ కూడా కేసేస్తాను అని అన్నాడు. ఇలాగ ఇంతమంది ఇన్ని కేసులు పెట్టిస్తానని చెప్పి మాకైతే బెదిరించి కేసు తీపిచ్చారు. నేను మళ్ళీ అందరికీ నోటీసులు కూడా పంపించాను, కేసు కూడా రీఓపెన్ చేయించాను, కలెక్టర్ వరకు కూడా పంపించాము. మల్లేశంకి, రాజశేఖర్ రెడ్డికి అందరికీ నండి. ఇక్కడైతే క్యాస్టిజం అనేది చూపిస్తున్నారు. ఈ క్యాస్టిజం అనేది ఎక్కడో బోర్డర్లోనే కాశ్మీర్లోనే జరగట్లేదు, గల్లీలో కూడా జరుగుతున్నాయి సార్ క్యాస్టిజం అనేది, మతం అనేది కూడా. ఇలాంటి వాళ్ళు అయితే రూపుమాపాలి, ఇలాంటి వాళ్ళకైతే మాకు న్యాయం అయితే జరగాలని ఇక్కడ వరకు వచ్చాము. పోలీస్ వ్యవస్థ అనేది కూడా అసలు డబ్బు కమ్ముడిపోయింది, మంది దగ్గర నుంచి దోసుకున్న డబ్బు అంతా ఉంది, ఆ పోలీసు వాళ్ళకి ఆ లీడర్లకి పోసి మేనేజ్ చేస్తుంది. కానీ ఈ కష్టపడి వచ్చిన డబ్బులు వీళ్ళందరూ ఈ పాపం నమ్మించి మోసం చేసి కట్టించింది వాళ్ళకి ఇద్దామనేది అయితే ఆ మనిషికి లేదు. ఆమె హస్తం అయితే ఉంది అందరు కూడాను. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారని మేమే రోడ్డున పడ్డాము.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.